తిరిగే ప్రయత్నం చేద్దాము, చేస్తున్నాము. క్యూ న్యూస్ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆరవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా అంతరించిపోయే కళాకారులను మళ్ళీ ఒక్కసారి వెలికి తీసి తెలంగాణ రాష్ట్రం అంటేనే కళలకు పెట్టని కోటగా ఉన్నది. మరి నిజంగా బైండ్ల కులస్తులు ఇప్పుడు జాంబవంతుడి అప్పటి నుంచి ఇప్పుడు జాంబవంతుని వారసులుగా ఉన్నారు బైండ్ల కులస్తులందరూ. మరి ఎస్సీలలో ఒక ఉపకులం.
లింగమే నిజ రూప మాయా గంగా యమునాల.
పొంగినాలో లేని మాయా రంగు రంగుల కల నిజమాయా.
పొంగినాలో లేని మాయా రంగు రంగుల కల నిజమాయా.
కనుగొనగ ఎరుకేమీ లేదాయా శుభ మంగళ మాయా.
మంగళం ఓం ప్రణవారాయ గంగా యమునాల లింగమే నిజ రూప మాయా గంగా యమునాల.
కాకుండా ఏదైతే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ గత గవర్నమెంట్లో మాకు పది శాతం కోల్పోవడం వల్ల మేము పూర్తిగా స్థానిక సంస్థలకు దూరం అయిపోయాం. అలాంటి సందర్భంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు మళ్ళా మీకు మా ప్రభుత్వం రాగానే ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఏబీసీలో కాకుండా మీకు సెపరేట్గా స్థానిక సంస్థలు మీకు పది పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇస్తానని చెప్పి కూడా మేనిఫెస్టోలో మాకు బీసీ డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. ఇకపోతే మరి దేవస్థానాలు పాలక మండలిలో కూడా అవకాశం కల్పిస్తారు. సర్టిఫికేట్ ప్రాబ్లం ఒకటి, వంద యూనిట్లు టూ హండ్రెడ్ చేయాలని ఒక ప్రతిపాదన. ఏదైతే మా కులం పేరు పెట్టి తిడతారో వాళ్ళ మీద యాక్ట్ తీసుకోవడానికి ఏదైతే మేము దాన్ని కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం. నేను అట్రాసిటీ యాక్ట్ బీసీకి ఇస్తానన్నారు సార్ కూడా, దాన్ని మేము కూడా పూర్తిగా స్వాగతిస్తున్నాం. దానికి సంబంధించి మాకు కొంచెం ప్రత్యేకమైన ఏమైనా అవకాశాలు దాంట్లో ఎలాంటి కేటగరైజేషన్ చేస్తారనేది కూడా ఒకసారి సదుద్దేశంతో మీరు అందరూ తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఇకపోతే గుర్తింపు కార్డులు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. దీంట్లో భాగంగా కుల సర్టిఫికేట్ సమస్య ప్రధాన.